విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
ఈ ధర్నాకు పిలవడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న నాయకులు మాట్లాడతారు. ముందుగా ఐఎఫ్టియు జాతీయ నాయకులు కామ్రేడ్ లక్ష్మణ్ మాట్లాడుతూ కోరుతా ఉన్నా.
ఇల్లు ఇల్లెందు కానీ ఇవాళ వెలవెలబోతుంది, బొందల బిడ్డగా మార్చేశారు. బొగ్గు లేదా అంటే బొగ్గుంది, ఇంకా 100 సంవత్సరాలు తీయాల్సిన బొగ్గుంది. బొగ్గు నిల్వలు కావాల్సిన ఉన్నాయి. పై పైన 10% బొగ్గుని మాత్రం తీసుకుంటున్నారు, మిగతా 90% బొగ్గు అడుగునుంది. 1200 మీటర్ల దాకా బొగ్గు ఉంది, కావలసినంత బొగ్గు ఉంది. మరి సింగరేణి చారిత్రాత్మకమైన ఒక పట్టణమైన ఇల్లెందులో ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన ఇల్లందుని ఇవాళ బోసిపోయినట్టు చేశారు. నిన్న పదుల వేల మంది కార్మికులు ఉండేవాళ్ళు, అక్కడ గేట్ ఉండేది, ఇక్కడ హాస్పిటల్ ఉండేది, ఎక్కడ ఎప్పుడూ జనమే ఉండేవాళ్ళు. ఇట్లాంటి సింగరేణి ఇవాళ వెలవెలబోతూ ఉన్న పరిస్థితి ఉంది. అందుకే దీన్ని తప్పనిసరి ఈ బతుకు దేని మీద వచ్చిన లాభాలు దేనికి ఖర్చు పెడుతున్నారు? వేటి వేటికో ఖర్చు పెడుతున్నారు. హైదరాబాద్ సీసీ కెమెరాలకు ఖర్చు పెడుతున్నారు, ఎవరెవరికో ఖర్చు పెడుతున్నారు, వేటివేటికో ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ బావులు తీయడానికి ఖర్చు పెడుతున్నారా? ఇవాళ బంగారం కనుక్కోవడానికి పోతారట, లేతే పవర్ స్టేషన్ గుజరాత్లో పెడతారు, ఇంకొకటికి పోతారు. ఇక్కడ మాత్రం బావులు తీయరనే పరిస్థితి ఉంది. దీన్ని చాలా తీవ్రంగా నిరసిస్తున్నాం. మనకు వచ్చిన లాభాల్ని దేనికి డైవర్ట్ చేస్తున్నారు? డెవలప్మెంట్కి డైవర్ట్ చేస్తున్నారా? దేనికి డైవర్ట్ చేస్తున్నారు? కొత్త బావులు తీయడానికి డైవర్ట్ చేస్తున్నారా? నిన్న 69 బాయిలు ఉంటే 22 ఉన్నాయి, 22లో 15 మూయటానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే 5-6 బావులు మిగిలి ఉంటున్నాయి. ఈ 5-6 బావులతోటి బతికే ఉంటుంది. మరి అందుకే ఓపెన్ కాస్ట్ అవి కూడా అందరే అవుట్ సోర్సింగ్, మొత్తం ప్రైవేట్ కాంట్రాక్టర్లకి. ఇక బొగ్గుబాయి, దుబాయి, బొంబాయి అని మాట్లాడిన పెద్ద మనుషులు గద్దెలెక్కిన తర్వాత చేసిన పని ఏమిటి? ఈ బావులు బతుకు లేకుండా చేయటం పరిస్థితి ఉంది. నిన్న కాంట్రాక్టర్లు, ఆంధ్ర కాంట్రాక్టర్లను ఎగతాళి చేసిన వాళ్ళు ఇవాళ వాళ్ళకి మొత్తం బావులు అప్పచెప్పారు. ఈ బావులే కాదు, అడవులు అప్పచెప్తున్నారు, మొత్తం ఖనిజ సంపదలు అప్పచెప్తున్నారు, ఇక్కడ లేకుండా చేస్తున్నారు, ప్రజల జీవనాన్ని దెబ్బ కొడుతున్నారు. మా ఈ ఊరు బతుకునే లేకుండా చేస్తున్న స్థితిలో ఈ ఊర్లో బొగ్గు బావులు బతకాలని, సింగరేణి తల్లి అయిన ఈ తల్లిని కాపాడుకోవాలని, దానికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఐఎఫ్టియు ఈ ధర్నాన్ని చేపట్టింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు, యాజమాన్యాలు, మేనేజ్మెంట్స్ అన్నీ ఆలోచించి ఇక్కడ ఈ బావుల్ని కంటిన్యూ చేయాలని, కొత్త బావులకి పర్మిషన్ ఇవ్వాలని, అండర్ గ్రౌండ్ బావులు తీయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉపాధి అవకాశాలు వెంటనే తెరవాలి, నూతన బొగ్గు బావులను వెంటనే తెరవాలి, నూతన బొగ్గు బావులను వెంటనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వెంటనే, ఉపాధి కోల్పోయిన కార్మికులందరికీ వెంటనే కల్పించాలి, ఉపాధి అవకాశాలు వెంటనే తెరవాలి, నూతన బొగ్గు బావులను వెంటనే, నూతన బొగ్గు బావులను వెంటనే. భారత కార్మిక సంఘాల సమైక్య, భారత కార్మిక సంఘాల సమైక్య, ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్. పోరాడతాం ఇల్లందు మనుగడకే.